సిబిలిటీ ఒకసారి తెనాలలో వాళ్ళ వాళ్ళ యొక్క నేచర్ ఏంటి వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అలాగే ఒకసారి చెక్ చేయండి இது தொடர்ந்து ஒரு டைப் معناتா இந்த கேமரால இருந்து பாடு சார் ஆலோசனை சார் போலீஸ் காவல் நிலையத்துல வந்து காவல் தத்துதுல సుధాకరణి కాస్ కలిగిన బాబానికి నడి నోటి మీద రెక్తులు విచ్చి చుట్టా ఇప్పి కొన్ని సంతర్కం మర్చిపోయారు మరి ఆ రోజు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజైతే భావ స్వేచ్ఛ ప్రకణ ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు ఇస్తుంటారు ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇస్తారంటే భావ స్వేచ్ఛ ప్రకణి అదే పోలీసు బీసీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆ కార్యకర్తలకు బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్సీ మాట్లాడడం మాట్లాడ కదా ఈ రోజు అదే వరంప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో లో కూర్చుని శిరోగండనం చేస్తే మరి ఆలోచిందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండనం చేశారని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ టోటల్ గా మంచి చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడ సూర్షన్ పెట్టారు మరి పులివిందల నియోజకవర్గంలో నాలుగు మినిట్కి ఎందుకు ఆరోజు జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఈ రోజు రాజకీయ లబ్ధి గురించి కులాల్ని మతాన్ని రెచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదే విధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా బాబా ప్రజలు కూడా చేతులు లాస్ట్ వైస్ చేతుల్లో సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది సజ్జన గారి చేతిలో ఆ రోజు పదాలు కట్టుకొని వాళ్ళందరినీ ప్రతి ఆ రోజు కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సరం కారణంగా మా డిసిపి గారు మా సిస్పీ Thank you.